నోట్లో పెట్టుకుంటే ఒక్క ముద్దతో ఆగదు. నేనైతే దీన్ని డ్యామ్ షూర్గా చెప్పగలను, వదిలిపెట్టలేనటువంటి కోనసీమ రుచుల్లో the best tasty curry అని చెప్పి. నేనైతే మా అత్తారింటికి వచ్చిన తర్వాత ఫేవరెట్ డిష్లో ఇది కూడా ఒక డిష్గా మారిపోయింది. ఎందుకంటే అంత బాగుంటుంది, నోటికి పుల్ల పుల్లగా, ఎటువంటి మసాలాలు లేకుండా చక్కగా ఆరోగ్యానికి హాయిగా పొట్టకు నిండుగా ఎంతో మనసుకు ఉల్లాసంగా అనిపిస్తుంది తింటూ ఉంటే. వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకుని ఒక రొయ్య పీస్ కలుపుకుని తింటూ ఉంటే ఆహాహా, చెప్పడానికైతే మాటలే సరిపోవు. తిన్న వాళ్ళే చెప్పగలరు, వర్ణించగలరు. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేసేయండి. నమస్తే అండి, నేను మీ Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఇలా మనమైతే ఈరోజు చేసుకునేది పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ. దీనికి ముందుగా ఇలా రొయ్యలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మామిడికాయ, కరివేపాకు రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ఎక్కువగా పట్టదు, ఎందుకంటే ఇవి వనామీ రొయ్యలు కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి తక్కువ ఉల్లిపాయ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ పులుపు చూసుకుని దాన్ని బట్టి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోండి. ఒకవేళ మామిడికాయ పులుపు లేకపోతే ఉల్లిపాయ తగ్గించేసుకోండి. ఎక్కువ మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అలాగే మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇలా బాండీ పెట్టేసి ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ప్రాన్స్ డైరెక్ట్ ఇందులోనే వేసి యాడ్ చేసి ఫ్రై చేసేస్తా. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో కర్రీ చేసుకుంటే గనక ప్రాన్స్ని ముందుగా వేరే గిన్నెలో పెట్టి ఉడికించండి. వాటర్ అవి ఏం పోయిన అవసరం లేదు. ఉప్పు పసుపు వేస్తే రొయ్యల్లో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకోండి. అప్పుడు వాటిని ఆనియన్స్లో యాడ్ చేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి డైరెక్ట్ వేసేస్తున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత కర్రీకి ఎప్పుడు కూడా ప్రాన్స్ లైట్గా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదైతే నా ఫీలింగ్. అన్నట్టు మీలో ఎంతమంది తిన్నారు ఈ పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ? కోనసీమలో పుట్టుంటే ఖచ్చితంగా తినే ఉంటారు. ఇలాగే ఇందులో ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకుని మనం మగ్గించేసుకుని మూత పెట్టుకుంటే అందులో వాటర్ కన్సిస్టెన్సీ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ కర్రీ అయితే మా వారికి చెప్పాలంటే చాలా ఇష్టం పర్సనల్గా. చింత చిగురు పచ్చిరొయ్యలు అలాగే చింత చిగురు మామిడికాయ the best. నాకైతే నాకు కూడా ఫేవరెట్ అయింది. ఎందుకంటే ఇందులో మనం ఏ మసాలాలు ఏమి యాడ్ చేయం, ఒక మామిడికాయతో సింపుల్గా అయిపోతుంది కర్రీ కూడా. తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా తిప్పుతూ ఉంటే వాటర్ చూసారా ఎలా బయటకు వస్తుందో రొయ్యలువి. ఇలా తిప్పుతూ ఉంటే వాటర్ అంతా బయటకు వస్తుంది. మూత పెట్టి మగ్గించేసుకుంటే ప్రాన్స్ అనేవి ఫ్రై అయిపోతే ఆ వాటర్ అంతా ఇంకిపోయి చూసారా ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది.
ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత కూడా కొంచెం ఫ్రై చేసుకోండి ప్రాన్స్ని. అప్పుడు ఇంకా కొంచెం క్రిస్పీగా ఫ్రై అవుతాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కల్ని, వాటిని కూడా వీటిలో యాడ్ చేసేసుకోండి. మామిడికాయని వేసుకున్న తర్వాత కొంచెం సేపు తిప్పి మగ్గించుకోండి. తర్వాత ఇలా మనకి రుచికి సరిపడినంత కారం, మామిడికాయ యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు కారం ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీలోని. పులుపు కర్రీస్ ఏదైనా కూడా కొంచెం ఉప్పు కారం ఎక్కువ యాడ్ అవుతాయి. దానికి సరిపడా ఉప్పు కారం ఉంటేనే టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. చూసుకుని వేసుకోండి. ఒకవేళ మీరు తక్కువ తినేలా ఉంటే తక్కువ కారం వేసుకోండి. మీ రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నా ఒపీనియన్ అయితే అది. పులుపు కర్రీస్లో అయితే ఖచ్చితంగా ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలా అని మరీ ఎక్కువగా వేసుకోకండి. తినడానికి మరీ అంత స్పైసీగా కాకపోయినా కర్రీకి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత కర్రీకి సరిపడా వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని మనం ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేస్తే చక్కగా మంచి అరోమాతో, చూసారా అబ్బా మంచి కలరు మంచి టెక్స్చర్తో భలే ఉంది కదా, గుమ్మగుమ్మలాడిపోతుంది. మీకు చెప్తుంటేనే నేను టెంప్ట్ అయిపోతున్నాను ఈ కర్రీకి, అంత చక్కగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చూసారా, ఇలా మూత పెట్టేసుకుంటే చక్కగా గుమ్మగుమ్మలాడే పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మర్చిపోకుండా కొత్తిమీర యాడ్ చేసుకుని ఉంటాను మరి.